ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. సామెతల గ్రంథం 6వ అధ్యాయము 23వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ఈ రాత్రి తల్లిదండ్రులైన మీరు, మరి ముఖ్యముగా తల్లులు, మీ పిల్లల పాఠశాల చదువులను, హోంవర్క్, క్రీడలు, వినోదం మరియు కళలలో ఎక్కువ సమయమును మరియు కృషిని వెచ్చిస్తారు. కానీ మీరు ఎప్పుడైనా మీ పిల్లలకు దేవుని వాక్యమును నేర్పించారా? మీ పిల్లలు వారి స్వేచ్ఛను లేఖనాత్మక పరిమితుల్లో అనుభవిస్తున్నారా? ప్రియులారా, తల్లిదండ్రులు దేవుని వాక్యాన్ని వివరించడానికి మరియు చిన్న వయసులోనే వారిపై విశ్వాసము కలిగించడానికి జాగ్రత్తగా ఉండాలి. గొప్ప విజయము మరియు శ్రేయస్సును దేవుని వాక్యము ద్వారా మాత్రమే మనము పొందవచ్చును. ప్రియులారా, దేవుని వాక్యము మన పాదములకు దీపమును మన త్రోవకు వెలుగునై ఉన్నది. కాబట్టి అటువంటి దేవుని వాక్యమును ప్రతిదినము మీరు మీ పిల్లలకు నేర్పించవలెను. అందుకే పరిశుద్ధ లేఖన భాగమేమని సెలవిచ్చినదో చూడండి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, తల్లిదండ్రులైన మీరు మీ పిల్లలకు చిన్న వయసులోనే దేవుని యందు భయభక్తులు నేర్పించినట్లయితే వారు పెద్దవారైన దాని నుండి తొలగిపోరు. ప్రియులారా, ఈ రాత్రి మీరు ఈ రీతిగానే సంపూర్ణముగా మిమ్మల్ని మీరు ప్రభువునకు సమర్పించుకొని దైవభక్తిలోను ధ్యానములోనూ మీ జీవితాన్ని గడపవలెను. మీరు మీ పిల్లల భవిష్యత్తు కొరకు చింత కలిగి ఉన్నారా? అయితే కలవరపడకండి. మీ పిల్లల కోసం ప్రార్థించండి. మీ పిల్లల జీవితముపై దేవుని వాగ్దానాలను సొంతము చేసుకోనండి. ఎందుకంటే దేవుని వాక్యము సరైన మార్గములో వారిని నడిపించుటకు సహాయము చేస్తుంది. దేవుని వాక్యములో మంచి మార్గమును మరియు ఆజ్ఞలతో నింపబడి ఉన్నది. బాలుడుగా ఉన్నప్పుడు వారికి మంచి ఉపదేశముతోనూ మరియు బోధనతోనూ వారికి ఆహారముగా పంచిపెట్టుట తల్లిదండ్రుల యొక్క బాధ్యత అయి ఉన్నది. ప్రియులారా, చిన్ననాటిలోనే తమ పిల్లలకు దేవుని వాక్యం యొక్క స్వచ్ఛమైన పాలతోనూ పోషించడం తల్లిదండ్రుల కర్తవ్యం. ఇది వారి జీవితాలలో చెరిపివేయలేని ముద్రను ఏర్పరుస్తుంది. దేవుని మాట ఎంత నిజం! ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, పిల్లలకు దేవుని మార్గదర్శకత్వము, ఆయన హెచ్చరికలు, గద్దింపులు మరియు సూచనలు ఉన్న గ్రంథాలను బోధించడానికి సమయమును కేటాయించండి. దేవుని వాక్యము వారి హృదయములో పదిలపరుచుకొని అన్ని వైపులా నివసించినప్పుడు వారు ప్రతి శోధనలను మరియు అపవాది ఉచ్చులను జయించి సకల సంపదలను సొంతము చేసుకొనుటకు ఈ లోకములో ప్రయాణిస్తారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్య పరిజ్ఞానము మాత్రమే వారిని దైవిక శ్రేయస్సులోనికి నడిపిస్తుంది మరియు సమస్త అపవాది ఉచ్చుల నుండి వారిని రక్షిస్తుంది. దేవుని వాక్యము దైవికమైనది. దేవుని సంతోషపెట్టడానికి ఎవరైతే ఆయన మార్గాల్లో నడుస్తారో వారిని దేవుడు దీవిస్తాడు. వారు దేవుని దృష్టిలో ధన్యులుగా మార్చబడతారు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను దేవునిలో కలిగి ఉండులాగున అట్టి కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నుండి మా జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించి నీ కొరకు జీవించే అద్భుతమైన జీవితాన్ని మాలో ప్రతి బిడ్డకు ప్రసాదించుమని వేడుకొనుచున్నాం. దేవా, నీ దివ్య హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. సరిహద్దులు లేని నీ కృపను ఈ రాత్రి మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించుము. ప్రభువా, మా కుటుంబాలలోని పిల్లలను మాకు బహుమానముగా ఇచ్చినందుకై నీకు స్తోత్రములు చెల్లించున్నాం. అయ్యా, సంతానము లేని మాకు సంతానమును దయచేయము. నీ రాజ్యము కోసమే పిల్లలను పెంచుకోవాలనే కోరికతో మమ్మల్ని నింపము. దేవా, మా పిల్లలు నీ యొక్క దైవిక జ్ఞానము మరియు నడిపింపుతోనూ వారిని నక్షత్రాలుగా ప్రకాశింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.